తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్టు నెల 7వ తారీఖు బుధవారం 2024వ సంవత్సరం. యెషయా గ్రంథం 60 అధ్యాయం 22వ వచనంలో ఈ అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం. ఒంటరి అయిన వాడు 1000 మందగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ప్రియమైన వాళ్ళారా, దేవుని జనాంగమైన ప్రజలతో దేవుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. త్వరలో నేను ఈ కార్యాన్ని తలపెడతాను, అప్పుడు మీరు ఒంటరిగా ఉన్నటువంటి వాడు 1000 మంది అవుతాడు, ఎన్నిక లేనివాడుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి బలమైన జనమవుతాడు. దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి గొప్ప భరోసాగా మనం ఇది చూస్తూ ఉన్నాం. నేటి క్రైస్తవులమైన మనం దేవుని యందు ఉన్నప్పుడు ఈ విషయాన్ని మనం గమనించాలి. మనం ఒంటరం కాదు, మన యందు దేవుడు ఉన్నాడు. మన యొక్క జీవితంలో ఎన్నిక లేని వారమని మనం ఒక్కొక్కసారి అనుకున్నా మనము బలమైన వారిగా ఉంటాము అనే సంగతిని దేవుని యొక్క వాక్యం బోధిస్తుంది. ఇశ్రాయేలు బలహీనమైనప్పుడు వారికి ఈ మాటను దేవుడు తెలియచేశాడు. ఈ మాటను బట్టి ధైర్యం గలవారమై ముందుకు సాగుదాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి కావాల్సిన దీవెన దయచేసి విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.